Taste Daily. Taste the Daily.
వక్ఫ్ ఆస్తుల విషయంలో పారదర్శకతే లక్ష్యంగా కేంద్రం Waqf Board సవరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. అయితే కొన్ని సవరణలపై విపక్షాలు అభ్యంతరం చెప్పాయి. దీంతో కేంద్రం బిల్లును జేపీసీకి పంపింది. అసలు Waqf Board సవరణ బిల్లు ఎందుకు తీసుకొచ్చారు? వక్ఫ్ భూముల విషయంలో అసలేం జరుగుతోంది? లోక్సభలో Waqf Board సవరణ బిల్లును కేంద్రం ప్రవేశపెట్టింది. వక్ఫ్ చట్టంలో పారదర్శకత కోసమే బిల్లు తెచ్చామని కేంద్రం చెప్పింది. అయితే ముస్లింలను టార్గెట్ చేసే విధంగా బిల్లు రూపొందించారని విపక్షాలు మండిపడ్డాయి.
ఇండియా కూటమి పక్షాల నిరసన మధ్య కేంద్ర ప్రభుత్వం Waqf Board సవరణ బిల్లును లోక్సభలో మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ప్రవేశపెట్టారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన Waqf Board సవరణ బిల్లు ముస్లిం సమాజం మెచ్చుకునేదిగా ఉందన్నారు. Waqf Board చట్టంలో ఉన్న లొసుగులను సరిచేయటం కోసమే ఈ బిల్లు తీసుకొచ్చామన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వం Waqf Board చట్టాన్ని సరిగ్గా రూపొందించలేదని అన్నారు. ఈ బిల్లు రాజ్యాంగంలోని ఏ అధికరణకు వ్యతిరేకంగా లేదన్నారు. రాజకీయ కారణాలతో బిల్లు తీసుకొచ్చారని విపక్షాలు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని కిరణ్ రిజిజు సభలో స్పష్టం చేశారు. ప్రజాస్వామ్య దేశంలో న్యాయం అందరికీ ఒకేలా ఉండాలన్నారు. మతాల వారీ న్యాయం ఉండదన్నారు. ఈ బిల్లు ద్వారా ఎవరి హక్కులను హరించటం లేదని, ముస్లిం సమాజంలో అందరికీ హక్కులు కల్పించే ఉద్దేశంతో ఈ సవరణ బిల్లు తీసుకొస్తున్నామని అన్నారు. బిల్లుపై సంప్రదింపులు చేయకుండా ఏకపక్షంగా తీసుకొచ్చారని విపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని అన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత Waqf Board చట్టంపై ప్రజల నుంచి అభిప్రాయాలు స్వీకరించామని, ఎంతోమంది ప్రజలతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ బిల్లును తీసుకొచ్చామని అన్నారు. అనేక మంది ముస్లిం పెద్దలు, ముస్లిం సంస్థలను కలిసి వారి సమస్యలు, అభిప్రాయాలు తెలుసుకుని దానికి అనుగుణంగా బిల్లును తీసుకువచ్చినట్టు కిరణ్ రిజిజు చెప్పారు. ఆన్లైన్లో కూడా ప్రజల అభిప్రాయాలు స్వీకరించామన్నారు. ఎవరినీ సంప్రదించకుండా బిల్లు తీసుకొచ్చాము అనటం సరికాదన్నారు.
The Musalman Waqf Act nineteen twenty-three was brought into force on fifth August nineteen twenty-three and applied to the whole of then British India. सुनिए, क्यों वो कानून स्टैच्यूट बुक में रहना ही नहीं चाहिए था, इतना साल रहा, रिपील करना चाहिए ना।
వక్ఫ్ బోర్డుల పేరుతో ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయని ఎందరో ముస్లింలు తమ దృష్టికి తీసుకువచ్చారని కేంద్రం చెబుతోంది. మాఫియా నాయకత్వంలో వక్ఫ్ బోర్డులు నడుస్తున్నాయని చెప్పారని, వాళ్ల పేర్లు తాను సభలో చెప్పడం సమంజసం కాదని అన్నారు. ఎందరో సామాన్య ప్రజలతో మాట్లాడిన తర్వాత Waqf Board చట్టంలో సవరణలు తేవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ఢిల్లీ, పాట్నా, లక్నో, జమ్మూ కాశ్మీర్లో సమావేశాలు నిర్వహించి అభిప్రాయాలు తీసుకున్నామన్నారు. ఏపీ, అస్సాం, బీహార్, ఢిల్లీ, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ, కర్ణాటక, తెలంగాణ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఇలా అన్ని రాష్ట్రాల నుంచి ముస్లిం సంస్థల ప్రతినిధులు వచ్చి వక్ఫ్ బోర్డులో అక్రమాలు, అవకతవకలపై ఫిర్యాదులు చేశారని, వక్ఫ్ బోర్డును కాపాడటంతో పాటు ఇప్పటివరకు అవకాశాలు పొందని ముస్లిం సమాజం అవకాశాలు పొందే విధంగా సవరణలు తీసుకొస్తున్నట్టు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు.
Waqf Board చట్టంలో సవరణలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఈ విషయంలో విపక్షాలు రాజకీయం చేయవద్దని కిరణ్ రిజిజు కోరారు. ఈ బిల్లును వ్యతిరేకించే వ్యక్తులను ముస్లిం సమాజం క్షమించబోదని అన్నారు. ఈ బిల్లుకు మద్దతిచ్చే వ్యక్తులను సామాన్య ముస్లింలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారని తెలిపారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొన్ని పార్టీలు ఈ బిల్లును వ్యతిరేకించడం సరికాదన్నారు. ప్రతి సభ్యుడు ఈ బిల్లుకు మద్దతు తెలపాలని కిరణ్ రిజిజు కోరారు. Waqf Board అధికారాలను నియంత్రిస్తూ లోక్సభలో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును కాంగ్రెస్ వ్యతిరేకించింది. ఈ బిల్లును రాజ్యాంగంపై దాడిగా ఆ పార్టీ అభివర్ణించింది. ఈ సవరణ బిల్లు ద్వారా వక్ఫ్ గవర్నింగ్ కౌన్సిల్లో ముస్లిమేతరులను కూడా సభ్యులుగా చేర్చే నిబంధనను తీసుకొస్తున్నారని అభ్యంతరం తెలిపింది. ఇది మతస్వేచ్ఛపై నేరుగా చేపట్టిన దాడేనని ఆందోళన వ్యక్తం చేసింది. ఆపై పాలకులు క్రైస్తవులు, జైనులను కూడా లక్ష్యంగా చేసుకుంటారని ఆరోపించింది.
Sir, fundamentally this is an attack on Constitution. Basically, when we are talking about the constitutions, this bill is a fundamental attack on Constitution. Sir, see sir, as per the provision, clearly, composition of the Central Waqf Council, basically, the Central Waqf Council, where the Waqf property is coming, sir, that is coming from the donations of the believers. Those who are believe in the God and those who are be that, they are giving the Waqf donations.
అంతకుముందు Waqf Board స్వయం ప్రతిపత్తిని తొలగించి దాన్ని తమ చెప్పు చేతల్లోకి తీసుకోవాలని మోడీ సర్కారు యోచిస్తోందని ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. Waqf Board వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాలని కేంద్రం భావిస్తోందని మండిపడ్డారు.
This House does not have the competence to make these amendments. This bill patently violates the principles provided in Article fourteen, fifteen and twenty-five, sir. It is both discriminatory, arbitrary. It is a grave attack on the basic structure of the Constitution as it violates the principle of judicial independence, separation of powers. Sir, one thing has to be understood, that the waqf management of a property is an essential religious practice for a Muslim. By denying legal recognition to Waqf al-Aulad under Clause four and Waqf by use under Section three R one, government has sought to severely restrict how Muslims can manage their Waqf property.
Waqf Board సవరణ బిల్లుపై పార్లమెంటులో చర్చ సందర్భంగా రచ్చరచ్చయింది. Waqf Board సవరణ బిల్లును ప్రతిపక్ష ఇండియా కూటమి వ్యతిరేకించింది. వక్ఫ్ బోర్డులో కేంద్రం జోక్యంపై ఎంఐఎం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. కేంద్రం చేసిన సవరణల్ని ఇండియా కూటమి సభ్యులు తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో Waqf Board చట్ట సవరణ బిల్లును జేపీసీకి అప్పగించింది కేంద్రం.
వక్ఫ్ ఆస్తుల సవరణ చట్టాన్ని పార్లమెంటరీ కమిటీ పరీక్ష పరిశీలనకు పంపించాలని చెప్పి నిర్ణయించింది. ఇది ఒక విధంగా ప్రతిపక్షాల నుంచి, అలాగే వివిధ మత సంస్థల నుంచి, మీడియా నుంచి వచ్చినటువంటి విమర్శలకు జంకినటువంటి ఫలితమే అని మనం చెప్పక తప్పదు.
ఆస్తి నిర్వహణపై వక్ఫ్ బోర్డుల అధికారాన్ని పరిమితం చేయటం, ప్రభుత్వ పర్యవేక్షణను పెంచటం ఈ సవరణ బిల్లు లక్ష్యం. మూల్యాంకనం కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వక్ఫ్ ఆస్తులను తప్పనిసరిగా నమోదు చేయాలి. చట్టం ప్రారంభానికి ముందు లేదా తర్వాత వక్ఫ్ ఆస్తులుగా గుర్తించిన ప్రభుత్వ ఆస్తులు వక్ఫ్ ఆస్తులుగా పరిగణించబడవు.
జిల్లా కలెక్టర్ ఆస్తిని వక్ఫ్ లేదా ప్రభుత్వ భూమి అని నిర్ణయిస్తారు. వారి నిర్ణయం అంతిమంగా ఉంటుంది. కలెక్టర్ రెవెన్యూ రికార్డులను అప్డేట్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తారు. కలెక్టర్ నివేదిక అందే వరకు వక్ఫ్ ఆస్తులను గుర్తించరు. Waqf Board నిర్ణయాలకు సంబంధించిన వివాదాలపై ఇప్పుడు హైకోర్టులను ఆశ్రయించవచ్చు. మౌఖిక ప్రకటనల ఆధారంగా ఆస్తిని వక్ఫ్గా పరిగణించే నిబంధనల్ని బిల్లు తొలగిస్తుంది. Controller Auditor General of India లేదా నియమించబడ్డ అధికారుల ఆధ్వర్యంలో ఆడిటర్స్చే వక్ఫ్ ఆస్తుల ఆడిట్లను ఆదేశించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ రాష్ట్ర బోర్డులలో మహిళా ప్రాతినిధ్యం ఉండేలా సవరణలు కూడా కోరుతున్నాయి. ఇప్పటివరకు అమలవుతున్న వక్ఫ్ చట్టానికి కీలక సవరణలు చేసే ఉద్దేశంతో కేంద్రం ఈ బిల్లును తీసుకొచ్చింది. అయితే ఈ బిల్లును అమల్లోకి తీసుకురావటం ద్వారా Waqf Board అధికారాలను పరిమితం చేయటంతో పాటు ముస్లిం మహిళలను, ముస్లిమేతరులను ఈ వక్ఫ్ బోర్డులో సభ్యులుగా చేసేలా తయారు చేశారు. ఇక ఈ Waqf Board సవరణ బిల్లును విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అమల్లోకి వచ్చిన ఈ వక్ఫ్ చట్టంలో దాదాపు నలభై సవరణల్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. వక్ఫ్ చట్టానికి సవరణలు తీసుకురావటం ద్వారా వక్ఫ్ పాలక వర్గాల్లో మరింత పారదర్శకత, జవాబుదారీతనాన్ని పెంచవచ్చని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. అంతేకాకుండా వక్ఫ్ పాలనలో మహిళల భాగస్వామ్యాన్ని కూడా తప్పనిసరి చేయనున్నారు. అయితే ముస్లిం సమాజం నుంచి వస్తున్న డిమాండ్ల మేరకే వక్ఫ్ చట్టంలో ఈ మార్పులు చేస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. ఈ వక్ఫ్ చట్టం సవరణ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం లభించి అమల్లోకి వస్తే జిల్లా కలెక్టర్లు రూపొందించిన వాస్తవ అంచనాల విలువ మేర వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులను తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఎప్పటినుంచో ఈ సవరణల గురించి ఆలోచిస్తోందని, ఇది సరైన నిర్ణయం కాదని All India Muslim Personal Law Board ఇదివరకే ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ప్రకటన విడుదల చేసింది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ బోర్డుల చట్టానికి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన సవరణ రాజకీయ దుమారం రేపుతోంది. భారత రాజ్యాంగంలోని ఇరవై ఆరవ అధికరణం కల్పించిన ముస్లిం సమాజం భూమి, ఆస్తులు, మతపరమైన వ్యవహారాలను నిర్వహించే స్వేచ్ఛను హరించడమే ఈ ప్రతిపాదనల లక్ష్యమని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. వక్ఫ్ బోర్డులను నియంత్రించాలన్న డిమాండ్ ముస్లిం సమాజం నుంచే వచ్చిందని అధికార ఎన్డీఏ వాదిస్తోంది.
ముస్లింలు తమ దేవుని పేరుపై ధార్మిక ప్రయోజనాల కోసం అంకితం చేసిన చరాస్తులు లేదా స్థిరాస్తులను వక్ఫ్ ఆస్తులు అంటారు. డాక్యుమెంటేషన్ ప్రారంభం కాకముందు నుంచే ఈ విధానం ఉనికిలో ఉంది. అందువల్ల చాలా కాలంగా వక్ఫ్ ప్రయోజనాల కోసం వాడుకలో ఉన్న ఆస్తులను కూడా వక్ఫ్ ప్రాపర్టీలుగా పరిగణిస్తారు. వక్ఫ్ ఆస్తి ధార్మిక ప్రయోజనాల కోసం ఉండవచ్చు, లేదా ఒక వ్యక్తి వారసులకు ప్రయోజనం చేకూర్చటానికి ప్రైవేట్గా కూడా ఉండొచ్చు. వక్ఫ్ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయటం కుదరదు. ఇది దేవుని పేరు మీద శాశ్వతంగా ఉంటుంది. వక్ఫ్ నుంచి వచ్చే ఆదాయం సాధారణంగా విద్యాసంస్థలు, శ్మశాన వాటికలు, మసీదులు, షెల్టర్ హోంల నిర్వహణకు ఉపయోగిస్తారు. ఇది పెద్ద సంఖ్యలో ముస్లింలకు ప్రయోజనం చేకూరుస్తుంది.
Waqf Board అనేది వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు నామినేటెడ్ సభ్యులతో కూడిన చట్టబద్ధమైన సంస్థ. బోర్డు ప్రతి ఆస్తికి ఒక కస్టోడియన్ను నియమిస్తుంది. దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని ఉద్దేశిత ప్రయోజనాలకు ఉపయోగించేలా చూసుకుంటుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపించిన సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ దేశమంతటా రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డులను పర్యవేక్షిస్తోంది, సలహాలు సూచనలు అందిస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డులకు ఆస్తుల నిర్వహణపై సలహాలిస్తుంది. రాష్ట్ర స్థాయి బోర్డులు తమ పనితీరు, ముఖ్యంగా ఆర్థిక పనితీరు, సర్వే, రెవెన్యూ రికార్డులు, వక్ఫ్ ఆస్తుల ఆక్రమణ, వార్షిక ఆడిట్ నివేదికలు మొదలైన వాటిపై సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్కు సమాచారం అందించాలని వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల యాభై నాలుగులోని సెక్షన్ తొమ్మిది బై నాలుగు ఆదేశించింది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు సంబంధించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ చట్టాన్ని రెండు వేల పదమూడులో సవరించారు. ఈ చట్టం ప్రకారం ఒక ఆస్తిని వక్ఫ్ ప్రాపర్టీగా గుర్తించే అధికారాన్ని వక్ఫ్ బోర్డుకు కల్పించారు. ఒక ఆస్తిని వక్ఫ్గా పరిగణించవచ్చా అనే వివాదం తలెత్తినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టంలోని సెక్షన్ ఆరు ప్రకారం ట్రిబ్యునల్ నిర్ణయమే అంతిమంగా ఉంటుంది. ప్రభుత్వం ఇప్పుడు పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ బిల్లులో పలు కీలక సవరణల్ని ప్రతిపాదించింది. వక్ఫ్ బోర్డులు తమ ఆస్తుల్ని నిర్వహించే అధికారాన్ని పరిమితం చేయటం, మరింత ప్రభుత్వ నియంత్రణకు వీలు కల్పించడం ఈ బిల్లు లక్ష్యం. ఏదైనా వక్ఫ్ ఆస్తికి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేయాలని, తద్వారా ఆస్తిని మదింపు చేయవచ్చని బిల్లులో ప్రతిపాదించారు. ఈ చట్టం అమల్లోకి రాకముందు లేదా తర్వాత వక్ఫ్ ఆస్తిగా గుర్తించిన లేదా ప్రకటించిన ప్రభుత్వ ఆస్తులను వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదని పేర్కొంది. ఒక ప్రాపర్టీ వక్ఫ్ ఆస్తా లేక ప్రభుత్వ భూమే అనేది జిల్లా కలెక్టర్ నిర్ణయిస్తారని, ఆయన నిర్ణయమే అంతిమమని బిల్లులో ప్రతిపాదించారు. కలెక్టర్ నిర్ణయం తీసుకున్న తర్వాత రెవెన్యూ రికార్డుల్లో అవసరమైన మార్పులు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించవచ్చు. కలెక్టర్ తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించే వరకు ఆ ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదని బిల్లులో పేర్కొన్నారు. Waqf Board నిర్ణయంతో వివాదం తలెత్తితే ఇకపై సంబంధిత హైకోర్టుల్లో అప్పీల్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఒక ఆస్తిని వక్ఫ్గా పరిగణించటానికి పెద్దగా నిబంధనలు లేవు. ఆ ప్రాపర్టీ డిక్లరేషన్ అనుమానాస్పదంగా లేదా వివాదాస్పదంగా ఉన్నప్పటికీ ఇస్లామిక్ చట్టం ప్రకారం వక్ఫ్నామా ప్రామాణికంగా మారే వరకు ఒక ఆస్తిని వక్ఫ్గా నిర్ధారించవచ్చు. ఈ బిల్లు అటువంటి నిబంధనల్ని తొలగించడానికి ప్రయత్నిస్తుంది. అందువల్ల చెల్లుబాటయ్యే వక్ఫ్ నామా లేనప్పుడు వక్ఫ్ ఆస్తిని అనుమానాస్పద లేదా వివాదాస్పద ఆస్తిగా పరిగణించవచ్చు. జిల్లా కలెక్టర్ తుది నిర్ణయం తీసుకునే వరకు ఈ ఆస్తిని ఉపయోగించడానికి వీల్లేదు. Comptroller and Auditor General of India నియమించిన ఆడిటర్ లేదా ఆ ప్రయోజనం కోసం కేంద్ర ప్రభుత్వం నియమించిన ఏ అధికారైనా ఏ సమయంలో అయినా వక్ఫ్ ఆడిట్ను పరిశీలించే అధికారాలు ఉంటాయని ప్రతిపాదిత బిల్లులో పేర్కొన్నారు. అలాగే కేంద్ర వక్ఫ్ కౌన్సిల్ రాష్ట్ర బోర్డుల్లో మహిళలకు ప్రాతినిధ్యం ఉండేలా చూడాలని బిల్లులో ప్రతిపాదించారు.
మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో వక్ఫ్ చట్టాన్ని అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే ఆ తర్వాత పలుమార్లు ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని సవరించింది. ఇందులో భాగంగానే పంతొమ్మిది వందల తొంభై ఐదులో వక్ఫ్ చట్టాన్ని తొలిసారి సవరించిన సర్కార్ మరిన్ని అధికారాలను కట్టబెట్టింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ టూ ప్రభుత్వం మరోసారి సవరణలు చేసింది. ఈ వక్ఫ్ చట్టంలో పేర్కొన్న నిబంధనల ప్రకారం వక్ఫ్ బోర్డులకు విశేష అధికారాలను కల్పించారు. ఈ బోర్డు నిర్ణయాలను ఏ కోర్టుల్లోనూ సవాల్ చేయలేని విధంగా, ఎవరి ఆస్తులనైనా స్వాధీనం చేసుకునే విధంగా ప్రత్యేక అధికారాలు కల్పించారు. ప్రస్తుతం దేశంలో ముప్పై వరకు వక్ఫ్ బోర్డులున్నాయి. అయితే తమిళనాడులోని Waqf Board తాజాగా ఒక గ్రామం మొత్తం తమదేనంటూ ప్రకటించడంతో ఇది తీవ్ర వివాదానికి దారితీసింది.
ముస్లిమ్స్కి ఏంటంటే చాలా వరకు స్వతంత్రం ఉన్నది. ఏ మాస్క్ ఆ ఇమాము ఆ సంస్థ రన్ చేస్తున్నారు. కానీ ఈ వకాఫ్ ల్యాండ్ మాది, మీరు గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అవటానికి లేదు, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. అక్కడ తేడా వచ్చింది. సో ముస్లిం ల్యాండ్స్కి అలా జరుగుతుంది.
దేశంలో ఆర్మీ, రైల్వేల తర్వాత అతి ఎక్కువగా భూములు వక్ఫ్ బోర్డుకున్నాయని కేంద్రం చెప్పింది. తొమ్మిది లక్షల పైచిలుకు ఎకరాల భూములు Waqf Board ఆధీనంలో ఉన్నాయి. ఈ తరుణంలో వక్ఫ్ బోర్డుకు విస్తృత అధికారాలను గత ప్రభుత్వాలు కట్టబెట్టాయని, ఈ Waqf Board ఆస్తులు రెండు వేల తొమ్మిది తర్వాత రెట్టింపయ్యాయని ముసాయిదా బిల్లులో కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. దేశంలో ఇతర మతాలకు చెందిన మఠాలకు, అఖారా, ట్రస్టులు, సొసైటీలకు లేని అపరిమిత అధికారాలను, స్వతంత్ర హోదాను వక్ఫ్ బోర్డులకు కట్టబెట్టారని కేంద్రం ప్రతిపాదిత బిల్లులో వివరించింది. Waqf Board సవరణ బిల్లును పార్లమెంట్ ఆమోదింపచేసి అమల్లోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. తాజా సవరణల ద్వారా వక్ఫ్ ఆస్తులపై కేంద్ర, రాష్ట్ర బోర్డులకు ఉన్న అధికారాలను కట్టడి చేయటం వల్ల వక్ఫ్ బోర్డుల నిర్వహణలో మరింత పారదర్శకత వస్తుందని నరేంద్ర మోడీ సర్కార్ భావిస్తోంది. సెంట్రల్, స్టేట్ వక్ఫ్ బోర్డుల్లో తప్పనిసరిగా మహిళలకు ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఈ బిల్లులో కేంద్రం పేర్కొంది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణపై పర్యవేక్షణ బాధ్యతను జిల్లా కలెక్టర్లకు అప్పగించాలని ఈ బిల్లులో ప్రతిపాదించింది. వక్ఫ్ బోర్డులు ఏదైనా భూమి లేదా ఆస్తిని తమదిగా ప్రకటించడం ద్వారా పలు వివాదాలు, అధికార దుర్వినియోగానికి కారణమవుతున్నాయని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. బిల్లు చట్టరూపం దాలిస్తే వక్ఫ్ బోర్డులు ముందులాగా ఏ ఆస్తిని స్వచ్ఛందంగా తమ ఆస్తిగా ప్రకటించుకోలేవు. వక్ఫ్ చట్టానికి నలభైకి పైగా సవరణల్ని ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతోంది. ఈ సవరణల్లో ముఖ్యంగా బాడీ, దాని ప్యానెల్లో ఇద్దరు మహిళా సభ్యుల్ని కలిగి ఉండటాన్ని తప్పనిసరి చేస్తోంది. సెంట్రల్ పోర్టల్ ద్వారా వక్ఫ్ ఆస్తిని నమోదు చేయటం, బోహ్రా కమ్యూనిటీ హక్కుల పరిరక్షణ ప్రతిపాదిత సవరణలు ఇందులో ఉన్నాయి. ఏదైనా ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించే అధికారాన్ని బోర్డుకు తొలగించాలని కూడా సవరణ బిల్లు ప్రతిపాదిస్తోంది. ఇందుకోసం ప్రస్తుతం ఉన్న Waqf Board చట్టంలోని సెక్షన్ నలభైని రద్దు చేస్తారు.
వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో అధికార విపక్షాలు ఎవరి వాదన వారు వినిపించారు. ఇక్కడ పారదర్శకత, మత స్వేచ్ఛ విషయంలో జేపీసీలో చర్చ జరుగుతుందని భావిస్తున్నారు. కేంద్రం పారదర్శకత గురించి మాట్లాడుతుంటే ప్రతిపక్షాలు మత స్వేచ్ఛ సంగతి ఏంటని అడుగుతున్నాయి. ఈ తరుణంలో ఇతర దేశాల్లో వక్ఫ్ ఆస్తుల నిర్వహణపై కూడా చర్చ మొదలైంది.
మన దేశంలో మాత్రమే Waqf Board లేదు. మరికొన్ని ముస్లిం దేశాలలో వక్ఫ్ ఆస్తుల నిర్వహణకు ప్రత్యేక యంత్రాంగాలున్నాయి. ఓటోమన్ సామ్రాజ్యం కాలం వరకు తుర్కియేకు వక్ఫ్ మంత్రిత్వ శాఖ ఉంది. అయితే ఇది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రద్దయింది. ఇప్పుడు వక్ఫ్ ఆస్తుల నిర్వహణ జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ఫౌండేషన్స్ కింద ఉంది. ఇది వక్ఫ్ ఆస్తుల పునరుద్ధరణ, వినియోగాన్ని పర్యవేక్షిస్తుంది. వక్ఫ్ ఆస్తులు, ఆదాయాలు ప్రజా సంక్షేమ పనుల కోసం ఉపయోగపడుతున్నాయని నిర్ధారిస్తోంది. ఇది ప్రస్తుతం పద్దెనిమిది వేల ఐదు వందల చారిత్రక భవనాలు, అరవై ఏడు వేల ఆస్తుల బాధ్యతను కలిగి ఉంది. కువైట్లోని వక్ఫ్ ఆస్తులను ఔకాఫ్, ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ పర్యవేక్షిస్తుంది. మసీదులు, పాఠశాలలు, ఆసుపత్రులతో సహా వక్ఫ్ ఆస్తుల అభివృద్ధి, నిర్వహణను మంత్రిత్వ శాఖ చూస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో మంత్రిత్వ శాఖ మహిళల్ని సీనియర్ స్థానాలకు నియమించటానికి విధానాలను కూడా మార్చింది. ఇది కాకుండా ఇస్లామిక్ సైన్స్ అండ్ టెక్నాలజీని ప్రోత్సహించటం, ప్రకృతి వైపరీత్యాల తర్వాత మానవతా సహాయం అందించడం వంటి కార్యక్రమాలను కూడా మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోంది. ఇరాక్లోని వక్ఫ్ ఆస్తులను గతంలో ఔకాఫ్ మతపరమైన వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహించేది. అయితే ఇది రెండు వేల మూడులో రద్దయింది. ప్రస్తుతం వక్ఫ్ ఆస్తులను సున్నీ, షియా ఎండోమెంట్స్ ఆఫీస్ నిర్వహిస్తోంది. షియా, సున్నీలకు వేర్వేరు బోర్డులు ఉన్నప్పటికీ రెండు కేంద్రీకృత పరిపాలనను కలిగి ఉన్నాయి. ఇది కాకుండా ముస్లిమేతర ఎండోమెంట్ కార్యాలయం కూడా ఉంది. ఈ కార్యాలయాల అధ్యక్షులను ఇరాక్ ప్రభుత్వ అధిపతి ఎన్నుకుంటారు. సౌదీ అరేబియాలోని వక్ఫ్ ఆస్తులు రెండు వేల పదహారులో స్థాపించబడ్డ జనరల్ అథారిటీ ఫర్ ఔకాఫ్ ద్వారా నిర్వహించబడతాయి. జీఏఏ అనేది ఆర్థిక పరిపాలనా స్వాతంత్రంతో కూడిన పబ్లిక్ బాడీ. ఇది ప్రధానమంత్రి కార్యాలయం పరిధిలోకొస్తుంది. ఇది డైరెక్టర్ల బోర్డు, గవర్నర్, ఐదు విభిన్న కమిటీలతో సహా అనేక మంది వ్యక్తులను కలిగి ఉంటుంది. దేశంలోని సుమారు ముప్పై మూడు వేల ఆస్తుల నిర్వహణకు జీఏఏ బాధ్యత వహిస్తుంది. సిరియాలోని వక్ఫ్ ఆస్తులను ఔకాఫ్ మంత్రిత్వ శాఖ పర్యవేక్షిస్తుంది. ఇది వక్ఫ్ ఆస్తులను సక్రమంగా ఉపయోగించటాన్ని, దాతృత్వ ప్రయోజనాల కోసం ఆదాయాల పంపిణీని పర్యవేక్షిస్తుంది. సిరియా రెండు వేల పద్దెనిమిదిలో వక్ఫ్కు సంబంధించిన చట్టాల్లో మార్పులు చేసి వాటిని మరింత కఠినతరం చేసింది. లెబనాన్లోని వక్ఫ్ ఆస్తుల నిర్వహణ ఎండోమెంట్స్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద ఉంది. ఇది వక్ఫ్ ఆస్తుల నిర్వహణ, సరైన వినియోగం, స్వచ్ఛంద ప్రయోజనాల కోసం వక్ఫ్ ఆదాయాల పంపిణీని పర్యవేక్షిస్తుంది. ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలోని Waqf Board విచ్ఛిన్నమై అపారదర్శకంగా, సమ్మిళిత ప్రాతినిధ్యం లేకుండా కనిపిస్తోంది. Waqf Board పనితీరు, ఆస్తులపై దావాలకు సంబంధించి అనేక వివాదాలు ఉన్నాయి. ఈ కారణంగా చాలా కాలంగా దీన్ని మార్చాలని డిమాండుంది. బిల్లులు తీసుకురావటం వెనుక వక్ఫ్ ఆస్తుల నిర్వహణ మెరుగ్గా ఉంటుందని, పారదర్శకత పెరగటమే లక్ష్యంగా ప్రభుత్వం పేర్కొంది. వక్ఫ్ చట్టంలో పలు సవరణలకు కేంద్రం సిద్ధమైంది. కనిపించిన ప్రతి భూమి, ఆస్తి తమదేనంటూ నియంత్రణలోకి తీసుకుంటున్న వక్ఫ్ బోర్డుల అపరిమిత అధికారాన్ని కట్టడి చేయనుంది.
మరింత పారదర్శకత కోసం సదరు భూములు, ఆస్తుల విషయంలో కూలంకష తనిఖీలను తప్పనిసరి చేయనుంది. వక్ఫ్ బోర్డుల్లో మహిళలకు తప్పనిసరిగా చోటు కల్పిస్తూ వక్ఫ్ చట్టంలోని తొమ్మిది, పద్నాలుగు సెక్షన్స్ను సవరించాలని ప్రతిపాదించింది. దాదాపు నలభై సవరణలతో కూడిన సవరణ బిల్లును మోడీ కేబినెట్ ఇటీవల ఆమోదించింది. అయితే ఇప్పుడు ఈ Waqf Board చుట్టూ రాజకీయ అలజడి నెలకొంది. వక్ఫ్ బోర్డుల చట్ట ప్రతిపత్తి, అధికారాల విషయంలో ప్రభుత్వం ఎలాంటి జోక్యం చేసుకున్నా సహించేది లేదని అఖిల భారత ముస్లిం పర్సనల్ లా బోర్డు హెచ్చరించింది. వక్ఫ్ చట్టాన్ని సవరించి ప్రతిపాదనను తిరస్కరించవలసిందిగా ఎన్టీఏ పక్షాలకు బోర్డు విజ్ఞప్తి చేసింది. వక్ఫ్ సంపదను దోచుకునేందుకే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని సవరించడానికి ప్రయత్నిస్తోందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. Waqf Board స్వయం ప్రతిపత్తికి, మతస్వేచ్ఛకు విఘాతం కలిగించేలా వక్ఫ్ చట్టంలో సవరణలకు కేంద్రం ప్రతిపాదనలు తీసుకొచ్చిందని విమర్శిస్తున్నాయి. చట్టంలో సవరణలు చేయవద్దని ముస్లిం సంఘాలు డిమాండ్ చేస్తుండగా వక్ఫ్ బోర్డుల్లో తమకు చోటివ్వటం లేదని, చట్టంలో మార్పులు తీసుకురావాలని ముస్లిం మేధావులు, మహిళలు, షియాలు, బోహ్రా ముస్లింలు చాలా కాలంగా కోరుతున్నారు. మొదటి వక్ఫ్ చట్టానికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆమోదముద్ర లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటి సవరణ చేసి రెండు వేల పదమూడులో రెండోసారి సవరణ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కోర్టులు కూడా Waqf Board విషయంలో జోక్యం చేసుకోలేవు. ముస్లిం వర్గాల డిమాండ్ నేపథ్యంలో అప్పటి యూపీఏ సర్కార్ పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టింది. అయితే సామాన్యుల నుంచి Waqf Board విధానాలపై ఫిర్యాదులు రావడంతో సవరణలకు తాజాగా కేంద్రం పచ్చజెండా ఊపింది. ఇకపై వక్ఫ్ బోర్డులు తమ ఆస్తుల వాస్తవ విలువను నిర్ధారించేందుకు జిల్లా కలెక్టర్ల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవటాన్ని సవరణ బిల్లు తప్పనిసరి చేస్తుంది. దేశంలో ముప్పై వక్ఫ్ బోర్డులు కోట్ల విలువైన ఆస్తుల్ని చూసుకుంటున్నాయని, వక్ఫ్ ఆస్తుల ద్వారా సంవత్సరానికి రెండు వందల కోట్ల ఆదాయం సమకూరుతుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. బోర్డుల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం ప్రతి రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తుల నిర్వహణ కోసం Waqf Board అనే సంస్థను స్థాపించారు. Waqf Board ముస్లింల మతపరమైన, సామాజిక, ఆర్థిక సంబంధాలను కలిగి ఉంటుంది. అవి మసీదులతో పాటు దర్గాలు, శ్మశాన వాటికలు, సామాజిక సంక్షేమం కోసం ఉద్దేశించిన పాఠశాలలు, కళాశాలలు, ఆసుపత్రులు, డిస్పెన్సరీలు, ముసాఫిర్ఖానాలను నిర్వహిస్తాయి. వాటి స్థలాల రక్షణలో ముందుంటాయి. భారత్లో ముప్పై వక్ఫ్ బోర్డులుండగా వాటి ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. వక్ఫ్ అనేది ఇస్లామిక్ ప్రయోజనాలకు ఉద్దేశించిన ధర్మబద్ధమైన, మతపరమైన లేదా ధార్మికమైన పదం. ముస్లిం ఓటర్లపై Waqf Board సభ్యుల ప్రభావం ఉంటుంది. ఈ సభ్యులు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా రాజకీయ పార్టీలతో సంబంధం కలిగి ఉంటారు. కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, మజ్లిస్, టీఎంసీ, లౌకికవాదాన్ని అనుసరించే ఇతర ప్రాంతీయ పార్టీలు ముస్లిం Waqf Board సభ్యుల పట్ల సానుకూల ధోరణి ప్రదర్శిస్తాయి. వారి ఓట్లు చేజారనీయకుండా రాజకీయ పార్టీలు ఇలా వ్యవహరిస్తున్నాయనే ఆరోపణలున్నాయి. ఇక ముస్లిం మహిళల పట్ల వివక్షను అంతమొందించేందుకు కేంద్రం ట్రిపుల్ తలాక్ బిల్లును తీసుకొచ్చినప్పుడు కూడా అదే తరహా విమర్శలొచ్చాయి. వక్ఫ్ చట్టం వక్ఫ్ ఆస్తులను భారత రాజ్యాంగం, షరియత్ అప్లికేషన్ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఏడు రక్షిస్తున్నాయి. కాబట్టి ఆస్తుల స్వభావాన్ని, స్థితిని మార్చే ఏ సవరణను ప్రభుత్వం చేయలేదని All India Muslim Personal Law Board తేల్చి చెప్పింది.
కేంద్రం సవరణలతో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టం చుట్టూ రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఇప్పుడు అందరి దృష్టి జేపీసీపై కేంద్రీకృతమైంది. సంస్కరణల పరంగా ఈ చట్టం మంచిదేననే అభిప్రాయాలు ఉన్నాయి. అదే సమయంలో మత స్వేచ్ఛ విషయంలో ఉన్న అపోహల్ని కూడా తొలగించడం అవసరమనే వాదనలు ఉన్నాయి. కేంద్రం కూడా అపోహలు తొలగించే ఉద్దేశంతోనే బిల్లు జేపీసీకి పంపించిందని భావిస్తున్నారు.